నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. అలహాబాద్ హైకోర్టు బహిరంగంగా క్షమాపణలు చెప్పింది. కోర్టు క్షమాపణలు చెప్పడం ఏంటి, న్యాయమూర్తులు క్షమాపణలు చెప్పడం ఏంటి అని ఆశ్చర్యంగా ఉంది కదూ. కరెక్టే ఇది. కారణము, ఒక అడాప్షన్ కేసు నిర్ణయించడానికి నలభై ఒక్క సంవత్సరాలు పట్టినందుకు, పెద్దల నుంచి వచ్చే ఆస్తి హక్కుల విషయంలో ఇన్ని రోజులు పట్టినందుకు బహిరంగంగా క్షమాపణలు అడిగింది గౌరవ అలహాబాద్ హైకోర్టు. జస్టిస్ సురభి శ్యామ్ ఈ విధంగా అడగడం జరిగింది. అడాప్షన్ డేటు పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం నుంచి డిసెంబరు పదకొండు రెండు వేల ఇరవై వరకు ఇరవై నాలుగు వరకు పెండింగ్లో ఉంది. ఇట్లా ఇంతకాలం ఈ కేసు పెండింగ్లో ఉన్నదాన్ని బహిరంగంగా క్షమాపణ చెప్పారు జస్టిస్ సురభి శ్యామ్ గారు. ఇట్లా కోర్టులో ఇంత ఇంతకాలం వేస్ట్ చేసి టైం తీసుకుంటే మామూలు ప్రజలు ఏమనుకుంటారు అని ఓపెన్ కోర్టులో ఇట్లా క్షమించమని ఇట్లా అడగడం ఇదే ఫస్ట్ టైం. ఒక న్యాయమూర్తి అయ్యుండి ఓపెన్ కోర్టులో ఈ విధంగా క్షమాపణలు అడగడం జరిగింది. Thank you.